ఎవరండి మీరు? నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు?
ఎందుకురా కారు ఆపలేదు?
కారా? ఎప్పుడండి?
నిన్న సాయంత్రం ఒక పెద్ద ఆయన గాయాలతో పడున్నారే, గుర్తులేదా?
అవునండి, గాంధీనగర్ సిగ్నల్ దగ్గర.
ఎందుకు ఆపలేదు?
అర్జెంటు పనుండి టిఫిన్ కూడా తినలేదు.
ఇదే మీ అమ్మో నాన్నో ఫ్రెండో అయితే ఆపకుండా వెళ్ళేవాడివా?
తప్పకుండా ఆపేవాడిని.
ఏంరా అంత శ్రద్ధ ఇంకో మనిషి మీద కలగలేదు?
ఇదొక పెద్ద తప్ప.
తప్పేరా ఓర పంది, నీ నిర్లక్ష్యం వల్ల ఒక నిండు ప్రాణం పోయింది.
ఏమండి, కారు ఆపాలి అని చట్టమేం లేదు కదా.
ఓ, చట్టం చేస్తేనే మీకు జాలి అవి కలుగుతాయా? అందుకేనా ఎవరు చేస్తే మాకేమన్నట్టున్నారు? నా చట్టంలో వీటన్నిటికీ దండన ఉంది, మరణదండన.
కారు ఆపకుండా వెళ్ళినందుకు మరణదండన? అయ్యో,
ఇటువంటి తీర్పు నీకు అపరిచయం కదూ? అదేరా నేను.
అమ్మో, దున్నపోతులు మీదకి వచ్చేస్తున్నాయి. అమ్మో, కాపాడండి! అమ్మో అమ్మో, కాపాడండి! అమ్మో అమ్మో, కాపాడండి! ఎవరైనా నన్ను కాపాడండి! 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 ఎవరైనా కాపాడండి! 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 అమ్మో అమ్మో, దున్నపోతులు దున్నపోతులు వచ్చేస్తున్నాయి. అమ్మో అమ్మో అమ్మో.
బా బా బా
ఆహా, అబ్బో జనం చాలా మంది చేరారే.
బా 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 బా.
జరగడే జరగడే.
ఏంటైందండి ఇంతమంది పోలీసులు ఉన్నారా?
ఏంటి సినిమా షూటింగ్ ఏమైనా జరుగుతుందా?
హత్య జరిగింది. పోయా.
హలో, మన గ్రూప్ లీడర్ గారు వచ్చారు.
అయ్యా అయ్యా అయ్యా,
Sir sorry sir.
చేయించవయ్యా, విచారణ చేస్తున్నట్టు తీసుకుపో.
అలాగే సార్. మీరు పొరుగురా?
అవునండి, రంగడండి.
పేరు? నీది?
తిప్పడండి.
మీతో కొంచెం పని ఉంది, లోపల ఉండి.
అయ్యా, పబ్లిక్ నన్ను చూసి సెల్యూట్ చేయొద్దని ఎన్నిసార్లు చెప్పాలి?
ఆయ్,
జుట్టు అంటకత్తరేసుకుని మీసాలు మెలేసుకుంటూ జిప్సీలు యూనిఫామ్తో దిగితే నేరస్తులు అలర్ట్ అయిపోడు. జనం ఎలా కోఆపరేట్ చేస్తారు?
దూరంగా పోయి నుంచి మా ఓయ్ అని అరిచి పారిపోతారు సార్.
చారీ,
సారీ.
నేను చూసుకుంటాను. రండి సార్. దున్నపోతులన్నీ తరిమి తరిమి పరిగెత్తించారు సార్. కానీ ఎందుకు ఈ చీకటి గుహలోకి తీసుకొచ్చాడన్నదే తెలియలేదు సార్. రాత్రంతా దున్నపోతులు బెదిరి లోపలే తిరుగుతూ ఉండిపోయాయి సార్. తెల్లవారాక క్వారీ వాళ్ళు శబ్దం విని వాటిని బయటికి తీసుకొచ్చారు సార్. చూసి వాళ్లే సార్ ఫోన్ చేసింది.
బాడీ ఎక్కడ?
కార్లో.
ఇదేంటి సార్ మటన్ కైమలా చేసి పెట్టాడు?
నా సర్వీసులో ఇటువంటి హత్యని ఇప్పటిదాకా చూడలేదు సార్.
ఇదే డైలాగ్ ఎన్నేళ్ళుగా చెప్తున్నారు.
చారీ, ఈ పోలీస్ కుక్కకి చక్కని తిండి.
సారీ. ఇది తింటామా ఏంటి?
హంతకుడు మామూలు మనిషి కాడు. అతని ఉద్దేశం మామూలు ఉద్దేశం కాదు.
ఎలా చెప్తున్నారు సార్?
కత్తితో పొడుచుండొచ్చు, లేదా ఈ కారుతో గుద్ది చంపుండొచ్చు. కానీ ఎందుకు ఈ చీకటి గుహలో దున్నపోతులతో కుమ్మించి చంపాలి?
నాకు తెలుసు సార్, మనం దున్నపోతుల్ని అరెస్ట్ చేయలేం కనుక.
చారీ, కొంచెం సీరియస్గా అనలైజ్ చేయి.
సారీ సార్, ఎటువంటి ఆధారాలు దొరకకూడదని ఇటువంటి ప్లాన్ వేశాడు మనల్ని కన్ఫ్యూజ్ చేయడానికి.
మరెందుకు ఈ కారులో తెచ్చి పడేయటం?
ఎందుకు సార్ కన్ఫ్యూజ్ చేయడం?
తీసుకునే జీతానికి మనం కొంచెం పని చేయాలనే ఉద్దేశంతో.
చారీ,
Sorry sorry sir.
వీడు కొంచెం డేంజరస్ ఫెలో, త్వరగా పట్టుకోవాలి, లేదా ఇది ఇలాగే కొనసాగుతుంది.
చూడరంగా, ఎప్పుడు పిలిచినా స్టేషన్ రావాలి. ఏంటి ఇది?
అట్టగే సామె.
అప్పుడు నువ్వు కూడా.
ఆయ్ ఆయ్
చారీ, అకూం పథం అంటే ఏమై ఉంటుంది?
పరమపదం గురించి విన్నాను, జానపదం గురించి విన్నాను, ఇంకా బాదం పిస్తా బాదం హల్వా గురించి విన్నాను. ఇదేంటండి అకుంపదం? ఒకవేళ సేటుది మిఠాయి కొట్టేమో.
తిండి గురించి ఆలోచించు, అది తెలుగు భాషలా లేదే.
అయితే ఇది ఖచ్చితంగా ఏదో తెలుగు సినిమా పాట ఓపెనింగ్ లైన్ అయి ఉంటుంది. అకుంపదం ఆత్మీయులం శృతిలయలం.
చారి, నాకేదో జంబల్లా అనిపిస్తోంది.
సారీ. జంబులా? జంబులంటే
అకుంపతం సున్నతో ఆరు అక్షరాలు. ఆరు అక్షరాల పర్మిషన్ ప్రకారం కలిపితే ఆరు ఇంటూ ఐదు ఇంటూ నాలుగు ఇంటూ మూడు ఇంటూ రెండు ఇంటూ ఒకటి ఏడు వందల ఇరవై అవుతుంది. అకుంపతం అకుపంత అపకుంతం కుంప అత కథ అకుం పకుం అంత కొంప అత అత పకుపం కుపకుందం పుంద అప కుంత అప అకుపాంత పంత అకుం ఆప పంత అకుం.
బాస్ పిండేశారు బాస్.
ఇది ఒట్టి హత్య కాదు చారి, it's statement. తన లోకానికి ఏదో చెప్పాలనుకుంటున్నాడు.
దుడుకోగల రాము, నువ్వు తిరువారు వస్తున్నావా లేదా? మన వాళ్ళందరూ వస్తున్నారు.
లేదు నాన్న, ఆ కేబుల్ వైర్ ఫ్యాక్టరీ కేసు విషయంలో గ్రౌండ్ వర్క్ చేయాల్సిన పనుంది.
ఏ దొర కొడుకు బ్రోతుర.
రామా,
అచ్చో,
ఏముందిరా లోపల?
ఏమి లేదు,
ఏమీ లేకపోతే ఎందుకు పెట్టాను మూసి దాని మీద నీ సీటు కూర్చున్నట్టు అడలే.
ఇది నా పర్సనల్.
ఏంట్రా పర్సనల్? పరాయి వాళ్ళ పర్సనల్ విషయాలు కెలికి కన్ఫ్యూజ్ చేయడం వేరే క్రైమ్ బ్రాంచ్ అంటే లేరా?
ఏ ఏ చారి వద్దు.
అడ్డలే.
ఏయ్ అయ్యో,
నందిని, ఎండిన రోజా, నెమలి ఈక, హుక్కు క్లిప్పు, రబ్బర్ బ్యాండు, అందులో ఇరుక్కున్న జుట్టు, హెయిర్ పిన్లు, నామాల కింద గిఫ్ట్స్ అండ్ నావల్టీసా?
ఏయ్ చారి వద్దు.
ఉండరా ఉండు, ఇంకా ఏమేమున్నాయో చూస్తాను.
ఏయ్
పెట్లో పోస్టర్ తీసే పెట్టేసేవే.
అరే,
ఇవన్నీ ఆ చిన్నదానికేగా. డియర్ నందిని, ప్రియమైన నందిని, దీపావళి శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు, new year greetings, birthday greetings, రెండు వేల మూడు, రెండు వేలు తొంభై ఏడు కూడా ఉంది. అన్నీ కొని ఏది ఆ అమ్మాయికి ఇవ్వలేదా?
సోదరుడిగా స్నేహితుడిగా ఇస్తే తప్పులేదు, ప్రేమను గుండెలో దాచుకుని ఇస్తే తప్పు కదా.
అలాంటప్పుడు ఇవన్నీ ఎందుకురా కొందాచుకున్నావు?
ఇవ్వాలి, కానీ ఇవ్వలేకపోయాను.
ఆగ్రా.
ఏ చారి వద్దు.
ఇదేంటిది? ఎహె, ఉండరా. రామారావా?
శ్రీరామ జయం.
ఇదేంట్రా ఇరికించి ఇరికించి మరి శ్రీరామ్ జయం రాశావు? ఇదెందుకురా?
నందిని కెమిస్ట్రీలో వీకు, తను పాస్ అవ్వాలని.
ఆ ఇంకా తను ఎన్నిట్లో వీకో? నోరు విప్పి చెప్పావా లేదా?
చెప్పినా తప్పే, చెప్పకున్నా తప్పే. అవస్థ పడుతున్నారా చారి?
ఎన్నేళ్ళ బట్రా?
ఏడేళ్లుగా.
అరచే, ప్రేమను తెలియజేయాలరా. కనీసం సైగన్నా చేసావా లేదా? ఏది కనుకట్టు. ఏ అయినట్టే. అలా కాదురా, ఫిగర్ని చూడగానే అలా పట్టును కొడతారే, ఆ కొట్టుడు కొట్టు. రెండు కళ్ళతో కాదురా, ఒక్క కంటితో క్యూట్ గా టింగ్ అని కొట్టు. ఆ అది అది ఏంట్రే? అచ్చీ, నీకంటే కళ్ళు చిదంబరం బెటర్రా. ఒట్టి అమాయకుల్లో ఉన్నావు, నీకు అసలు ఏమీ తెలీదురా.
వద్దులే,
సరే వదిలేయ్, ఇక నేను చూసుకుంటాను. రా తిరువయ్యారు పోదాం.
నేను రాను.
నందిని వస్తోంది.
నేను వస్తాను.